కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో పెద్ద సంఖ్యలో జనం మున్సిపాలిటీ నుండి సోమప్ప సర్కిల్ మీదుగా ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర ధర్నా నిర్వహించారు. సిపిఐ పార్టీ నాయకులు రంగన్న మాట్లాడుతూ అన్ని మండలాల ఎంఆర్ఓలు పేద ప్రజల పట్టాల అర్జీలు తీసుకుంటుంటే ఎమ్మిగనూరులో మాత్రం ఎంఆర్ఓ నిద్రపోతున్నారా అంటూ, ప్రజల గోడు పట్టదా అంటూ రాజకీయ నాయకుల మెప్పు పొందడానికే కాదు పేద ప్రజల కోసం కూడా పనిచేయాలంటూ మండిపడ్డాడు. ఇప్పటికే ఎంఆర్ఓ ఆఫీసులో పెద్ద ఎత్తున అవినీతి రాజ్యమేలుతున్నదని, చెయ్యి తడపనిదే పనులు కావట్లేదని, పేద ప్రజల సమస్యలను పట్టించుకోకపోతే, ఇంటి స్థలాల అర్జీలు తీసుకొనకపోతే పెద్ద ఎత్తున త్వరలో ఎంఆర్ ఆఫీసును ముట్టడిస్తామని హెచ్చరించారు. అంతేకాదు, కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలు ఎక్కడా అంటూ ఎప్పటికీ పూర్తి చేస్తారంటూ ఇల్లు కట్టుకునే పేద ప్రజలకు ఐదు లక్షల రూపాయలు ఇస్తామని వాగ్దానం చేసి ఇవ్వలేదని, అలాగే గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు, పట్టణాల్లో రెండు సెంట్లు ఇంటి స్థలాలు ఇస్తామన్నారని, మరియు విద్యార్థులకు పదహైదు వేల రూపాయలు, అన్నదాత సుఖీభవ కింద రైతులకు సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు, మహాలక్ష్మి పథకం కింద మహిళలకు నెలకు ఎంతమంది ఉంటే అంతమందికి పదహైదు వందల రూపాయలు ఇస్తామన్నారని, ప్రభుత్వం ఇలాగే కాలయాపన చేసి ప్రజలను మోసం చేస్తే ప్రజలు కన్నెర్ర చేస్తారని కూటమి ప్రభుత్వాన్ని హెచ్చరించారు కమ్యూనిస్టు పార్టీ నాయకులు.
సిపిగా మేము అడుగుతున్నాం. కాబట్టి మీరు ప్రజల కోసం పనిచేయండి, రాజకీయ నాయకుల మెప్పు కోసం మీరు పనిచేయదండి. తహసీల్దార్ గారిని మేము సూచిస్తాం. కాబట్టి కోరుతున్నాం, ఇప్పటికే తహసీల్దార్ కార్యాలయం పెద్ద ఎత్తున అవినీతి రాజ్యమేలుతుంది. ఏ పని కావాలన్నా చేయి తడుపులేందే పని కావడం లేదు. కాబట్టి ఆ యొక్క అవినీతి రాజ్యమేలుతున్నటువంటి దాన్ని తక్షణమే తృణప్రాయంగా అక్కడ పూర్తి స్థాయిలో నిర్వీర్యం చేయాలి అవినీతిని అని చెప్పి సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. నందవరంలో ఉన్నటువంటి తహసీల్దార్ గారు మీరు అర్జీలు పెట్టుకోండి, ఇంటి స్థలాలు చూపిస్తామని చెప్పాడు. అదేవిధంగా గోనెగండ్ల తహసీల్దార్ గారు కూడా మీరు అర్జీలు పెట్టుకోండి, ఇంటి స్థలాలు చూపిస్తామని చెప్పి పేపర్ ప్రకటన ద్వారా చెప్పడం జరిగింది, ఇవ్వడం జరిగింది. కానీ ఎమ్మిగనూరులో ఉన్నటువంటి తహసీల్దార్, మండల తహసీల్దార్ మాత్రం ఏ మాత్రం స్పందించకపోవడం చాలా దుర్మార్గం అని చెప్పి భావిస్తాం. నీ పక్కనటువంటి మండల వాళ్ళు స్టేట్మెంట్ ఇచ్చి ఇంటి స్థలాలు ఇస్తామంటే నువ్వు ఎందుకు ప్రకటించి చెప్పలేకపోయినావు, పేపర్కి ఇవ్వలేకపోయినావు ప్రకటన అని చెప్పి ఓ పక్క ఈ జిల్లా అత్యున్నటువంటి అధికారి కలెక్టర్ గారు అదేవిధంగా చెప్పడం జరిగింది. మీరు దరఖాస్తు చేసుకోండి, స్థలాలు చూపిస్తామని చెప్పి. ఇక్కడ తహసీల్దార్ గారు ఏమైనా మీరు ప్రత్యేకమైన అధికారా? ఈ రాష్ట్రంలో మీకైనా ఎవరు పనిచేయడం లేదా? అందరికన్నా ముందు ఇరవై నాలుగు గంటలు తినకుండా నీళ్లు తాక్కోకున్నట్టు మీరు ఏమైనా పనిచేస్తున్నారా అని చెప్పి ఇవాళ సిపిగా మేము అడుగుతున్నాం, మేము సూచిస్తాం. కాబట్టి ఈ రోజైనా మీరు తక్షణం మీరు స్పందించి మీరు దరఖాస్తు చేసుకోవాలని చెప్పి పేపర్ ద్వారా ప్రకటన ఇప్పించాల్సినటువంటి అవసరం ఉంది. లేకపోతే తహసీల్దార్ కార్యాలయాన్ని కూడా పెద్ద ఎత్తున ముట్టడిస్తామని చెప్పి సందర్భంగా కోరుతున్నాం. సందర్భంగా ఇచ్చిన హామీలను అమలు చేయాలని చెప్పి ప్రధానంగా ఏదైతే అధికారంలోకి వస్తే కూటమి ప్రభుత్వం గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు, టౌన్లో రెండు సెంట్లు ఇస్తాం, వీటితో పాటు ఇల్లు కట్టుకున్నటువంటి పేదలకు ఐదు లక్షల రూపాయలు ఇస్తామని చెప్పినటువంటి ఈ వాగ్దానాన్ని ఈ హామీ హామీ అమలు చేయకుండా వన్ ఇయర్గా వస్తుంది. కాబట్టి తక్షణమే ఈ యొక్క వాగ్దానం అమలు చేయాలని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీ కమ్యూనిస్ట్ పార్టీగా మేము ప్రశ్నిస్తాం. కాబట్టి తక్షణమే ఈ యొక్క వీటిపైన మీరు స్పష్టత ఇవ్వాలి, ఇంటి స్థలాలు ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తాం. ప్రధానంగా కలర్ఫుల్ బ్రోచర్లతో కలర్ కలర్ బ్రోచర్తో ఇవాళ సూపర్ సిక్స్ పథకాలను వాటిపైన ముద్రించి పెద్ద ఎత్తున ప్రచారం చేసుకున్నారు. మీ ఇంట్లో ఎంతమంది విద్యార్థులు ఉంటే అంతమందికి పదహైదు వేలు పదహైదు వేలు పదహైదు వేలు అని చెప్పే పద్ధతిలో ప్రచారం చేసుకున్నారు. అదే సందర్భంలోనే రైతుకు పెట్టుబడి సాయంగా అన్నదాత సుఖీభవ కింద ఇరవై వేల రూపాయలు సంవత్సరానికి ఇస్తాం. అదేవిధంగా మహాలక్ష్మి పథకం సంబంధించి పద్దెనిమిది ఏళ్ళ నుంచి అరవై ఏళ్ళు మహిళలకు నెలకు దాదాపు పదహైదు వందల రూపాయలు ఇస్తామని చెప్పారు. మహిళలకు ఫ్రీ బస్సు ఇస్తామని చెప్పారు. వాటితో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఇరవై లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తాం, లేకపోతే నెలకు మూడు వేల రూపాయలు నిరుద్యోగికి భర్తీ చేస్తున్నటువంటి ఈ సూపర్ సిక్స్ వాగ్దానాలను మీరు ఎందుకు అమలు చేయలేకపోతున్నారని చెప్పి అమలు చేయకుండా ప్రజలను మోసం చేస్తే మాత్రం ప్రజలు కన్నెర్ర చేస్తారని చెప్పి సందర్భంగా కూటమి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.